ఆ సిస్టంలో మనుషులు లేరు, సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి వ్యవస్థలు లేరు, అందుకని ఇట్లా తయారైపోతుంది.
ఇప్పుడు మీరు ఇందాక మనం అనుకున్నాం కదా అశ్విని ఉపాధ్యాయ, అశ్విని ఉపాధ్యాయ వీటి మీద ఎన్ని కేసులు దాఖలు చేశాడు? పిల్స్
ఒక్క కేసు నడవనీయరండి అసలు. నేను అడుగు
నడుస్తున్నాయి, కేసులు నడుస్తున్నాయి. మీకు విచిత్రమైన విషయం అదే, దాని మీద వాదోపవాదాలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, కానీ అంతవరకే అంతవరకే ఉంటుంది.
ఏం లాభం అండి, ఇంప్లిమెంటేషన్ లేదు కదా. ఇప్పుడు సిఏఏ పెట్టి ఐదేళ్ళు అయింది, ఎన్ఆర్సీ పెట్టి ఐదేళ్ళు అయింది, ఏం చేసారు వీళ్ళు? ఎన్ఆర్సీ ఇంకా స్టార్ట్ కాలేదుగా, సి సిఏఏ అని ఇంప్లిమెంట్ జరుగుతుందా?
కాలేదు, లేదుగా,
బంగ్లాదేశ్ వాళ్ళు ఇక్కడ ఫుట్బాల్ టీము, వాలీబాల్ టీం పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నారుగా. ఏ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, మయన్మార్ నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలంతా హైదరాబాద్లోనే నలభై యాభై వేల మంది ఉన్నారుగా.
శుభ్రంగా ఎంజాయ్ చేస్తుంటారు వీళ్ళు.
భారతదేశంలో ఐదు కోట్ల మంది విదేశాల నుంచి వచ్చినటువంటి అక్రమమైనటువంటి ముస్లింలు ఉన్నారు కదా. నువ్వు సిఏఏ బిల్లు పెట్టి ఐదేళ్ళు అయింది కదా, దాన్ని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనుషులు లేరు వీళ్ళ దగ్గర. ఇప్పుడు ఆధార్ కార్డ్
ఇప్పుడు ఇప్పుడు దాకా ఒక్కడిని ఇప్పటిదాకా ఒక్కడిని.